ప్రతి ఒక్కరూ డైట్ అంటే అన్ని ఆయిల్స్ తగ్గించాలి ఇదంతా చెప్తుంటారు. అట్లాంటిది మీరు ఆయిల్ తీసుకునే తగ్గాలి అనే కాన్సెప్ట్ ఎందుకు తీసుకొచ్చారు? అంటే మీకు అది ఎలా పాసిబుల్ అయింది అనుకున్నారు?
అంటే ఆ విధానం సక్సెస్ కాలేదు కమ్మా. నువ్వు ఒక ఇది చేయటం కోసం, ఒక ఆవిష్కరణ కోసం వంద రకాలు ట్రై చేసావు.
అవును.
వంద రకాలు అవ్వకపోతే తిరిగి అదే వంద రకాలు ట్రై చేస్తే మళ్ళీ అవ్వదుగా. సో కంప్లీట్ దాన్ని భిన్నంగా చేయాలిగా.
ఓకే. కానీ కోకోనట్ ఆయిల్ యూజ్ చేయాలి, కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది అనేది మీకు ఎలా తెలిసింది?
కాదు, అది ఎలా వచ్చిందంటే కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగావు. ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనం ఒక కాన్సెప్ట్ గైడ్లైన్స్ అనుకుని మనసులో దాన్ని కన్సీవ్ చేసుకుని కంప్లీట్ ఒక సిస్టమేటిక్ మోడ్లో ఒక సైంటిఫిక్ పద్ధతిలో వెళ్ళాలి మనం. వెళ్ళినప్పుడు నేను అడుగుపెట్టిన, నేను ఈ డైట్ ఎనిమిది సంవత్సరాల క్రితం నేను చెప్పినప్పుడు ఫ్యాట్ వేసుకుంటే ఇదే నెయ్యి వేసుకుంటే ఫ్యాట్ అవుతారనే భావనలో ఉండేవాళ్ళు. నిజంగా వాళ్ళు నెయ్యి వేసుకున్న వాళ్ళు లావు అవటం కూడా కనిపించేది కనిపించేది ఎందుకు కనిపించేది? పాయింట్ నెయ్యి ఎందులో వాడుతున్నారు అనేది పాయింట్.
ఓకే.
నువ్వు మంచి సున్నుండలో నెయ్యి వేసావు, పంచదార సున్నుండికి మినప సున్ను కలిపి అందులో ఇంత నెయ్యి వేసావు, ఉపయోగం ఏంటి? నువ్వు లావు అవుతున్నావు తిన్నాక. దాన్ని నువ్వేం చేస్తున్నావు? నిజానికి నువ్వు లావు అయిన కారణం ఆ పంచదార సున్ని, కానీ నువ్వు దాన్ని నెయ్యి కట్టేస్తున్నావు. అది నిజానికి నెయ్యి దాని గ్లైసెమిక్ ఇండెక్స్ బాగా తగ్గడానికి హెల్ప్ చేస్తుంది, అయినప్పటికీ నెయ్యి కట్టేస్తున్నావు.
ఓకే.
ఇంత అన్నం పెడతావు, తెల్ల అన్నం, తెల్లగా దగదగలగాడి మల్లెపూలు అంటే అన్నం, దాంట్లో నువ్వు పచ్చడో ఏదో కలుపుతావు, ఇంత నెయ్యి వేస్తున్నావు. నేను నెయ్యి వేసాగా అంటావు. అలా కాదు. అంటే ఆ గ్లైసెమిక్ ఇండెక్స్ ఎంత మార్చినా నువ్వు దాని కాంబినేషన్ ఏంటి? విపరీతమైన కార్బోహైడ్రేట్స్.
కార్బోహైడ్రేట్.
గ్లూకోజ్లో హై గ్లైసెమిక్ ఇండెక్స్ కార్బోహైడ్రేట్స్ ప్రధాన కారణం. అర్థమైందమ్మా? అందుకని నెయ్యి వేస్తే లో గ్లైసెమిక్ అవుతుంది, కానీ స్టిల్ నువ్వు తినేది కార్బోహైడ్రేటేగా. అందుకనే అందరూ లావు అవుతున్నారు. ఆ కార్బోహైడ్రేట్ కారణంగా లావు అవుతుంటే వీళ్ళు దాన్ని నెయ్యికి చూపించి బెదరేశారనమాట.
ఓకే.
సో ఇది మనం బ్రేక్ చేయాల్సి వచ్చింది. అంటే బేసిక్ సైన్సే, ఇందులో పెద్ద అడ్వాన్స్ సైన్స్ కూడా ఏం లేదమ్మా. నేను చెప్పే సిద్ధాంతం మొత్తం కరెక్ట్గా నేర్చుకోవాలంటే పది నిమిషాలు చాలు. ఎంత స్థాయి పర్సన్ కైనా జస్ట్ పది నిమిషాల్లో వాడికి బుర్రకెక్కించేయచ్చు. సింపుల్. ఒక మనిషికి రెండు మెటబాలిజాలు ఉంటాయి. అంటే అతని శరీరం రెండు ఫ్యూయల్స్ మీద నడుస్తుంది. ఒకటి గ్లూకోజ్ అనే ఫ్యూయలు, రెండోది కీటోన్స్ అనే ఫ్యూయలు. ప్రపంచం మొత్తం గ్లూ గ్లూకోజ్ అనే ఫ్యూయల్ మీద నడుపుతుంది.
ఓకే.
ఎందుకంటే గ్లూకోజ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, గ్లూకోజ్ అనేది చాలా చవకగా ఉంటుంది, గ్లూకోజ్ అనేది చాలా విచ్చలవిడిగా దొరుకుతుంది. ఫ్యాట్ చాలా కష్టం, కీటోన్స్ అనేది దాంట్లో రుచి ఉండదు, రెండు రేటు బాగా ఎక్కువ, మూడు అవైలబిలిటీ తక్కువ. ఈ మూడు కారణాల చేత ప్రపంచం అంతా గ్లూకోజ్ మెటబాలిజం ఉంటా వచ్చింది. ఈ గ్లూకోజ్ మెటబాలిజం నుండే మీరు అన్ని రకరకాలు ట్రై చేస్తున్నారు. ఈ గ్లూకోజ్ మెటబాలిజం నుండి దీని కారణంగానే మీరు లావ్ అయ్యారు. ఈ గ్లూకోజ్ మెటబాలిజం కారణంగానే మళ్ళీ మీరు ఎలా సెట్ అవుతారు? సో మీరు ఇది చేయాలంటే దాని నుంచి బయటకు రావాలి, రెండో మెటబాలిజం వచ్చి తీరాల్సిందే. సో అదే metabolism ketone metabolism.
Okay.
Ketone metabolism కూడా ఫెయిల్యూరేనమ్మా. సోకాల్డ్ కీటో డైట్స్ అంటారు కదా, ఈ కీటో డైట్స్ అన్నీ కూడా ఫెయిల్యూరే. ఎందుకు ఫెయిల్యూర్ అంటే నిజానికి నువ్వు నువ్వు ఆలోచించు, కీటో డైట్ కనుక కొన్ని వందల, ఇప్పుడు హ్యూమన్ ఎవల్యూషన్ నుంచి ఉంది కీటోన్స్, కీటో డైట్ కనుక నిజంగా సక్సెస్ అయ్యి ఉంటే నా డైట్ రావాల్సిన అవసరం ఏముంది? ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశారు అమెరికా నుండి అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నాయి కదా.
హ్మ్.
అది కేవలం ఏ ఆరు నెలల్లో ఓ పది కిలోలు లేదా ఓ పది ఐదు కిలోలు తగ్గించడం, అది కూడా విపరీతమైన ఎక్సర్సైజ్ యాడ్ చేసి దానికే పరిమితమైన.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏమైందంటే, నేను గ్లూకోజ్ కాకుండా కీటో డైట్కి వెళ్దాం అనుకున్నప్పుడు కీటో డైట్స్లో కూడా ఏం సత్తా ఏం లేదు. కీటో డైట్స్ చేసిన వాళ్ళకి ఫలితాలు లేవు.
హ్మ్.
ఎందుకు ఫలితాలు లేవు అనేది మనం కారణాలు నేను అన్వేషించినప్పుడు క్లియర్గా వాళ్ళ డెఫినేషన్స్ టోటల్గా రాంగ్.
హ్మ్.
అంటే నేచర్కి దగ్గరైన కాదు, నా డెఫినేషన్ మొత్తం నేచర్కి దగ్గరైన.
హ్మ్. హ్మ్.
ఉదాహరణ కోకోనట్ ఆయిల్ కనుక తీసుకుంటే ఈ ప్రపంచంలో కోకోనట్ ఆయిల్ నేరుగా తీసుకున్న ఎవరో చెప్పలే. ప్రధాన డిఫరెన్స్ కీటో డైట్స్కి నా డైట్స్కి ఏంటంటే, మిగిలిన అన్ని డైట్లు ఒక్క VRK Diet మినహా ప్రపంచంలో అన్ని డైట్లు ఏం చేస్తాయంటే ఫ్యాట్ అంటే ఫుడ్లో ఉండే ఫ్యాట్ని తీసుకుంటారు.
హ్మ్.
అంటే చికెన్లో ఎంత ఫ్యాట్ ఉంటుంది, ఎంత పర్సంటేజ్, గుడ్డులో ఎంత ఫ్యాట్ ఉంటుంది, ప్రతి ఐటెంలో ఉండే ఫ్యాట్ నుంచి వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
ఈవెన్ పెరుగులో ఉండే ఫ్యాటు, ప్రతి ఆహారం, ఈవెన్ అది గ్లూకోజ్ కాంబినేషన్ అయినా సరే, ప్రోటీన్ కాంబినేషన్ అయినా సరే, కాంబినేషన్లో ఫుడ్ను మాత్రం తీసుకుంటారు.
హ్మ్.
నేరుగా ఎవరు ఫ్యాట్ ఎవరు. సో నేరుగా ఫ్యాట్ అయినప్పుడు ఇదే గ్లూకోజ్ మెటబాలిజం తీసుకుంటే ఏమవుతుంది, నువ్వు అన్నం తిను, ఇడ్లీ తిను, పాలు తాగు, పళ్ళు తిను, స్వీట్లు తిను, చిక్కడాలు తిను, నువ్వు ప్రపంచంలో ఈ కాఫీ తాగు, ఏది చేసినా ప్రతి ఆహార పదార్థం గ్లూకోజే.
హ్మ్.
కానీ కీటోల్లో చాలా తక్కువ వాటిలో ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇది ప్లెంటీగా అందని అవకాశం ఉంది. కాబట్టి నేనేం చేశానంటే ఫస్ట్ టైం ఏ డైట్లో లేని విధంగా నేరుగా ఫుల్లీ సాచురేటెడ్ ఫ్యాట్ని, ఫుల్లీ సాచురేటెడ్ ఫ్యాట్ గుర్తుపెట్టుకోండి, అది అందేటట్టు చూశాను.
ఆ!
ఫుల్లీ సాచురేటెడ్ లిస్ట్ చేస్తే ఫస్ట్ ఉండేది ninety two percent fully saturated fat.
ఓకే.
అంటే ఏంటంటే సింపుల్గా జనాలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇప్పుడు మనం రిఫైండ్ ఆయిల్తో బజ్జీలు కానీ ఏదైనా చేప ముక్క కానీ వేయిస్తాం కదా, ఒకసారి వేయించగానే ఏమవుతుంది, ఆయిల్ నల్లబడిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆయిల్ గోల్డ్ కలర్ ఉండే ఆయిల్ నల్లబడిందంటే మీనింగ్ ఏంటి, ఒక బైక్లో కొట్టించిన ఆయిల్ ఫస్ట్ గోల్డ్ కలర్ ఉండేది, రెండు నెలలు తిరిగిన తర్వాత మడ్డి ఆయిల్గా మారుతుంది నల్లగా.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అందులో ప్రాపర్టీ చచ్చిపోయి అది ఎందుకు పనికిరాదని.
హ్మ్.
అలానే నువ్వు చేపను వేయించిన తర్వాత రీఫండ్ ఆయిల్ వెంటనే కాసేపు వేయించిన దానికే నీకు అది నల్లగా బొగ్గులా మాడిపోయిందంటే మీనింగ్ ఏంటి, ఆయిల్లో కంటెంట్ అంతా అయిపోయింది, ఒక్క దెబ్బకే అయిపోయింది.
అది పాడైపోయింది. అయిపోయింది. ఆ! హ్మ్.
అదే మనం చిన్నప్పుడు గానగ నూనెలు తెచ్చుకునేవాళ్ళం, నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ మంచి నూనె అనేవాళ్ళం.
హ్మ్. అవును. హ్మ్.
వీటిల్లో నువ్వు ఐదు దాదాపు పదిసార్లు రీసైకిల్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఒకసారి గారెలు వండాక తీసి ఆరిపోయినాక మళ్ళీ పోసేవాళ్ళు, దాంతో మళ్ళీ ఉండేవాళ్ళు.
హ్మ్. రీయూజ్ చేసేవాళ్ళు.
నల్లబట్టం అనేది దాదాపు పది పదిహేను సార్ల తర్వాత జరిగేది.
హ్మ్.
అంటే ఏంటి, ఆయిల్లో ప్రాపర్టీస్ బాగున్నాయి, నువ్వు వేడి చేసే టెంపరేచర్ అంతా ఒకటే అనుకుంటే అలా ఉండే. అలా చూసుకుంటే coconut oil is the highest saturated point oil in the world.
హ్మ్.
ఎలా నువ్వు దాదాపు ఇది గనక రెండు మూడు సార్లు రెండు సార్లకే నలబడిపోతే రిఫండ్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ నీకు ముప్పై సార్లు వస్తుంది,
ఆహా! ఓకే.
అంటే ఒక పర్టికులర్ టెంపరేచర్లో.
హ్మ్.
అంటే అంత స్థాయి సాచురేషన్ దాంట్లో ఉంటుంది.
ఓకే.
సో ఆ స్థాయిలో ఉంది కాబట్టి అది fully saturated fat ninety two పర్సెంట్తో అది ఫస్ట్ ప్రయారిటీ తీసుకున్నాను.